నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our news channel.
Okay sir. మన అవేర్నెస్ తీసుకురాక మనం ఈ రైస్ మీద పెట్టి ఆరోగ్యాలు పాడైతున్నాయి. మరి ఉదయం వేస్తే దాని మీదనే పోతాం. ఇంకా కొద్దిగా మన రాయలసీమ ఇట్లా రొట్టెలు గిట్టెలు పోతున్నాం. రొట్టెలు అక్కడైతే వాళ్ళు ఉరుము తిన్నారు. మన సైడ్ అయినా
మీరు పర్మిషన్ ఇస్తే మిల్లెట్ ఫెస్టివల్ పెట్టేస్తాం ఇక్కడే.
ఖచ్చితంగా పెట్టండి.
మిల్లెట్ ఫెస్టివల్ ఇక్కడే పెట్టేస్తాం.
మిల్లెట్ ఫెస్టివల్ పెడదాం, స్టార్ట్ చేద్దాం. అంటే ఒక చోట తీసుకుంటే టైం పడుతుందేమో కానీ మిల్లెట్స్ గిన అలవాటు చేస్తే ఖచ్చితంగా తీసుకుంటాం మనం. అది అలవాటు చేసుకుంటే వస్తే ఇబ్బంది అది చేయడం కూడా బాగా ఖచ్చితంగా. అది కూడా इसके बारे में क्या क्या होना वो मिलेट्स का भी अरेंज करते हैं कि थोड़ा पूरा नए नए चीज़ भी तो आपको इंट्रोड्यूस करेंगे गवर्नमेंट।